హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే పూరీలో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ, రోటీలో కానీ, దేనిలోకైనా అద్దరిపోయే కాంబినేషన్ సొరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. సగం సొరకాయనైతే తీసుకున్నానండి. నీట్గా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలానే టొమాటో, ఆనియను, కరివేపాకు, కొత్తిమీర కూడా తీసి పెట్టేసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలానే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టానండి. కుక్కర్లో చేయడం వల్ల కర్రీ చాలా త్వరగా అవుతుంది. అలానే గ్రేవీ గ్రేవీగా చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ వేగాక ఇలా బంగారు రంగులోకి వచ్చిన తర్వాత మనము కట్ చేసుకున్న టొమాటో కూడా యాడ్ చేయాలండి. టొమాటో వేసేసి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేయాలండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకి టొమాటో త్వరగా మగ్గిపోతుంది. కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఏ కర్రీలోకైనా కొంచెము టొమాటోలా సాల్ట్ యాడ్ చేస్తే మనకి టొమాటో త్వరగా మగ్గిపోతుంది. ఇలా టొమాటో మగ్గిపోయిన తర్వాత మనము కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేయాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలండి. అన్నీ కలబెట్టేసి సొరకాయలో వాటర్ వచ్చేంత వరకు అయితే మనము ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే సొరకాయని మూత పెట్టేసి మగ్గపెట్టేసుకోవాలండి. నేనైతే అందులోకి పొడి ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటానండి ముందే. కొద్దిగా ధనియాలను వేపుకొని వెల్లుల్లి అండ్ ఎండు కొబ్బరి మూడు యాడ్ చేసి మిక్సీ అయితే వేసేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఏ కర్రీకైనా ఈ పొడి అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఈ సొరకాయ కర్రీలో కొంచెం వేరుశనగ పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. వేయించేసుకొని ఈ పొడితో పాటు మిక్సీ వేసుకోవచ్చు. నేనైతే పొడి యాడ్ చేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి విజిల్స్ పెట్టేశానండి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే సరిపోతుందండి. ఇంకా వాటర్ మనకి ఎక్కువగా ఉన్నట్టయితే కొంచెం కర్రీని ఉడకపెట్టేసుకోవచ్చండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ అయితే రెడీ. ఏ దాంట్లోకైనా చపాతీ, పూరి, రోటీ, రైస్లోకి అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.